Welcome to APTODAY NEWS. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం అమృత భారత్ రైల్వే స్టేషన్ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా 41 వేల కోట్ల రూపాయలతో 554 రైల్వే స్టేషన్ల పునరాభివృద్ధి, సుమారు 1500 రోడ్డు ఓవర్ బ్రిడ్జీలు, అండర్ పాసులు శంకుస్థాపన, ప్రారంభోత్సవ, జాతికి అంకితం చేసే కార్యక్రమాన్ని సోమవారం దేశ ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో 46 రైల్వే స్టేషన్ల పునరాభివృద్ధికి కూడా శంకుస్థాపన చేశారు. శ్రీకాకుళం జిల్లాలో పునరాభివృద్ధికి ఎంపికైన రెండు రైల్వే స్టేషన్లు ఇచ్చాపురం రైల్వే స్టేషన్, నౌపాడ జంక్షన్ రైల్వే స్టేషన్ ఉన్నాయి. ఈ శంకుస్థాపన కార్యక్రమం సందర్భంగా ఇచ్చాపురం రైల్వే స్టేషన్ వద్ద ఈస్ట్ కోస్ట్ రైల్వే ఖుర్దా డివిజన్ రైల్వే అధికారులు ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రధాని మోడీ వర్చువల్ గా శంకుస్థాపన కార్యక్రమాన్ని భారీ ఎల్ఈడీల ద్వారా వీక్షించేందుకు, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు పాల్గొనేందుకు భారీ ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి ఇచ్చాపురం టీడీపీ ఎమ్మెల్యే డాక్టర్ బెందాల అశోక్ అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన వేదికపై మాట్లాడుతూ, ఇచ్చాపురం రైల్వే స్టేషన్ను కోట్ల రూపాయలతో పునరాభివృద్ధి చేసేందుకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేయడం ఆనందదాయకమని అన్నారు. ఇచ్చాపురం రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి కోసం ఎంపిక కావడం వెనుక ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు కృషి ఎంతగానో ఉందని అన్నారు. అదేవిధంగా మరికొన్ని స్థానిక రైల్వే స్టేషన్ల సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ రైల్వే అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో జ్ఞానభారతి సిబిఎస్ఈ సీనియర్ సెకండరీ స్కూల్ విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. ఘనభారతి పాఠశాల ఎస్పీసీ విద్యార్థులు ప్రత్యేక కవాతును ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు. ఈస్ట్ కోస్ట్ రైల్వే ఖుర్దా డివిజన్ రైల్వే అధికారులు నిర్వహించిన వ్యాసరచన, డ్రాయింగ్ పోటీలలో గెలుపొందిన జ్ఞానభారతి విద్యార్థులకు రైల్వే అధికారులు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా చంద్రమోహన్ చక్రి, రైల్వే చీఫ్ ఇంజనీర్ భువనేశ్వర్ పాల్గొన్నారు.
నాయుడు గారు కృషి గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా ఈరోజు మనకున్నటువంటి ఈ రైల్వే స్టేషన్ ప్రారంభించుకోవడం, అమృత పెద్దలు చాలా మంది వచ్చారు కాబట్టి వాళ్ళ దృష్టిలో పెట్టాలి. మరి అందుకని ఒక 2 నిమిషాలు ఇంగ్లీష్లో మనకున్నటువంటి సమస్యలు ఆయనకి తెలియజేసుకుంటాను అని తెలియజేసుకుంటూ, sir, this is for you. Lot of issues regarding railways, sir. So I just wanted you to understand the situation and do whatever favorable things you can do as possible, because we got this station in Amrit Bharat Railways. So being a part of it, I think you will be developing it well. But the thing is, we have a gate over here, sir. The gate is being a very big problem because it is the connection between lot of villages from Ichapuram to the rural areas of Ichapuram, sir. So there is a obligation for road over bridge, sir.
So that has been mentioned in lot of ZRUCC meetings and DRUCC meetings here in Bhubaneswar. Me and Ram Mohan Naidu has represented them a lot of times. So that is one of the obligation regarding that issue. And there is also a underpass that is prevailing from a long time, sir. But now that is not been in use for a long time. A request for stoppage of Puri Yeshwantpur for a long time, sir. Because here we have a lot of kidney patients. You might have read in so many journals, or you might have heard about Uddanam kidney nephropathy in this area. So lot of people are traveling from here to Visakhapatnam a lot of time. So Puri Yeshwantpur halt is one of the main things here. So you please try to consider it. I think you can tell this to your officials so that something can be done regarding that issue. And the other thing is, sir, there is an auto stand here. That I think you might have got a representation also right now. Because people, they have to travel all the way to the town to get an auto at night times particularly. So there has been a representation, and even the people of this auto stand unions and all, they have represented Ram Mohan Naidu also recently. So you please try to consider them and make the auto stand stay in the premises of the here. Thanks a lot. అందరికీ నమస్కారం. జై హింద్, జై తెలుగుదేశం.